సెప్టెంబర్ ఏడవ తారీఖున జరిగే కార్యకర్తల సదస్సుకి నేను కూడా ఆహ్వానితుడిని. నాతో పాటు అందరు నాయకులు, ఇక ఇతర ఇదివరకు గెలిచిన వారు, ఇప్పుడు ఓడిపోయిన వారు, మొన్న రీసెంట్ ఎలక్షన్లో పాల్గొన్నవారు, అధ్యక్షులు, ఆ రోజుకి అందుబాటులో ఉన్న అందరూ కూడా, పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే అందుబాటులో ఉంటారో అందరికీ కూడా ఆ కార్యకర్తల తరపున నేను ఆహ్వానం పలుకుతున్నాను. ఇది ఎందుకు చేసడం జరుగుతుందంటే, గత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున నేను చెప్పడం జరిగింది. మన ఆగస్టు పద్దెనిమిదో తారీఖున నేను అనౌన్స్ చేయడం జరిగింది. ఇది సెప్టెంబర్ ఏడో తారీఖున ఈ ఫంక్షన్ పెట్టుకున్నామని. అంటే ఒక మూడు వారాల ముందు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పటికి చాలామంది కార్యకర్తలు మేము పార్టీకి సేవ చేయడానికి రెడీగా ఉన్నాం, మా సేవలు వినియోగించుకోవడం లేదని చెప్పి చాలామంది కార్యకర్తలు ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అయితే ఇది ఎవరిని అంటే వినియోగించుకోవడం లేదంటే భాస్కర్ తప్ప వీళ్ళు తప్ప అనడం కాకుండా, కాంగ్రెస్ అనేది ఒక పెద్ద సంస్థ, దానికి ఏ ఒక్కరూ అందరినీ సంతృప్తిపరిచే విధంగా చేయడం ఏ ఒక్కరి వల్ల కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి పైకి వెళ్ళిన వాళ్ళని, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి తగిన గుర్తింపు లేకుండా దూరంగా ఉన్న వాళ్ళని అందరినీ తిరిగి పార్టీకి తీసుకొచ్చి పార్టీని బలోపేతం చేసి ఇప్పుడు రానున్న మున్సిపల్ పార్టీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పార్టీని విజయపందాలో నడిపించడానికి జరుగుతున్న ఒక ప్రయత్నం ఇది. దీన్ని మరో విధంగా భావించవద్దని మీడియా ద్వారా మా కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇందులో బాధలు పంచుకోవడానికే కాదు, సంతోషాన్ని పంచుకోవడానికి కూడా కార్యకర్తలందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆ రోజు నేను ఇందాకే చెప్పాను, రెండు వందల మంది కార్యకర్తలు వస్తే రెండు వందల మంది, రెండు వేల మంది వస్తే రెండు వేల మంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ వేదిక ఓపెన్గా ఉంటుంది. ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుంది కార్యక్రమం, సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. సో మధ్యాహ్నం అక్కడే భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కార్యకర్తలు అందరూ ఆనందంగా వాళ్ళ భావాలు పంచుకోవడం, పార్టీని ముందుకు నడిపించడం ఎలాగా అనే దాని మీద దిశానిర్దేశం చేయడానికి ఈ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చెప్పినట్టు చాలామంది చెప్పడం జరిగిందండి. బెహ్రా భాస్కర్రావు గారు డైరెక్ట్గా అయితే ఇది వద్దని కానీ వ్యతిరేకమని కానీ ఎప్పుడు చెప్పలేదు. ఆయనకి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేస్తున్న ఇప్పుడు పనికి ఇది హండ్రెడ్ పర్సెంట్ దోహదం చేస్తుంది. ఇది ఆయన స్ట్రెంగ్తన్ చేస్తుంది తప్ప ఆయన వీక్ చేసే పని కాదు. నాకు బెహ్రా భాస్కర్ మీద పూర్తి నమ్మకం ఉంది. ఆయన ఎందుకంటే పార్టీ అందరూ వదిలేసి పారిపోయినప్పుడు ఆయన ఒక్కడే మగాళ్ళలాగా నిలబడ్డాడు, చాలా ఖర్చు పెట్టాడు, చాలా కష్టపడ్డాడు. ఆ కష్టానికి తగిన గుర్తింపు రాలేదని బాధపడ్డ వాళ్ళలో కూడా నేను ఒకడిని. భాస్కర్ బెహ్రా భాస్కర్కి కూడా అన్యాయం జరిగిందనే పద్ధతిలో నేను ఉన్నాను. అయితే అందరం కలిసి కలిసికట్టుగా ముందుకు నడుపుతాం. ఇది భాస్కర్ గారు ఆల్రెడీ ఒక బృహత్తరమైన బాధ్యత ఆయన నెత్తి మీద పెట్టారు పీసీసీ గారు. అంటే వార్డు వైజ్గా ప్రెసిడెంట్స్ని, సెక్రటరీస్ని సెలెక్ట్ చేయమని చెప్పేసి దానికి బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. ఆ స్పందన కొద్దిగా ఇంకా పెరిగేటట్టుగా, ఇంకా ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని పోయేటట్టుగా మా చర్య ఉంటుంది తప్ప ఇది భాస్కర్ గారికి వ్యతిరేకంగా కానీ, పీసీసీ రఘువీరారెడ్డి గారికి వ్యతిరేకంగా కానీ, లేకపోతే జిల్లాలో ఉన్న సుబ్బరామరెడ్డి గారికి వ్యతిరేకంగా కానీ కాదు. ఎందుకంటే అందరినీ కలుపుకొని పోతున్నారు, అందరూ చేస్తున్నారు. ఈ పార్టీలో ప్రతి ఒక్కరూ వాళ్ళకి చేతనైంది చేసుకుంటూ ముందుకు పోవాలి. నేను పాజిటివ్ మనిషిని. బేసిక్గా ఏంటంటే నెగిటివ్ యాటిట్యూడ్ అనేది నాకు లేదు. ఎవరేమనుకున్నా కూడా నేను పాజిటివ్గానే ఉంటాను. Thank you.